విజయవాడలో వెలిసి ఉన్న శ్రీ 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 దుర్గా మల్లేశ్వర స్వామి ఆ దేవి యొక్క నవరాత్రుల కార్యక్రమం విజయవంతంగా నడపాలని, శోభాయమానంగా కూడా ఉంచాలని, అత్యంత పవిత్రంగా నవరాత్రి ఉత్సవాలకి రాష్ట్ర నలుమూలల నుంచే కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి కూడా వస్తున్నటువంటి భక్తులకి, అలాగే వచ్చేటువంటి యాత్రికులకు అందరికి కూడా సాదరంగా స్వాగతం పలుకుతూ పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం నుంచి గౌరవనీయులైన మా ముఖ్యమంత్రి గారు శ్రీ చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు శాసనసభ్యులం, పార్లమెంట్ సభ్యులం, అలాగే ప్రధానమైనటువంటి మంత్రులు అందరం కలిసి ఈరోజు సమీక్షించుకొని ఏ విధంగా ఈ యొక్క ఉత్సవాలని మనం నడపాలి అనే దానిలో ఇప్పటికే అనేక సందర్భాల్లో కలిసిన తీసుకున్న అన్ని నిర్ణయాలను అమలు చేయడానికి అధికార యంత్రాంగంతో మాట్లాడి వాళ్ళకి ఒక మంచి ఆలోచన విధానాన్ని రూపకల్ప రూపకల్పనని ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మొదటి రోజు ఈ ఉత్సవాలు ప్రారంభం తొమ్మిది గంటలకు ఆలయం తలుపులు తీసి ప్రారంభించడం జరుగుతుంది. ఇటీవల మీ అందరికీ తెలిపినట్లు విఐపీల యొక్క దర్శనం ఎనిమిది నుంచి పది గంటల వరకు, రెండు గంటల నుంచి నాలుగు గంటల వరకు, దివ్యాంగులకు వృద్ధులకి నాలుగు నుంచి ఐదు వరకు అని చెప్పి ప్రకటించాం. ఆ యొక్క సమయాలు అలాగే కొనసాగిస్తూ మొదటి రోజు మాత్రం ఎనిమిది నుంచి పది దాకా అనేది తొమ్మిది గంటలకు ఆలయం తెరుస్తారు కాబట్టి తొమ్మిది గంటల నుంచి పది దాకా ఒక గంట మాత్రం ఆ రోజు ఉదయం ఉంటుంది.
ఎనిమిది పదింటి నుంచి పదింటి నుంచి రెండు నాలుగింటి దాకా. మరి సామాన్య భక్తులు ఎప్పుడు వెళ్ళేది ఇంకా?
మళ్ళీ మిగతాదంతా కూడా సాయంత్రం యథావిధిగా జరుగుతుంది. ప్రత్యేకంగా ఇవాళ అందరూ కలిసి చేసినటువంటి నిర్ణయం సామాన్య భక్తులకి, యాత్రికులకు అమ్మవారి దర్శనం సజావుగా సాగడానికి అన్ని చర్యలు తీసుకోవాలని చెప్పి నిర్ణయాలు చేయడం జరిగింది. పోలీస్ శాఖ, రెవెన్యూ శాఖతోటి మున్సిపల్ శాఖ, పంచాయతీరాజ్, ఇతర అన్ని శాఖలు కూడా సమన్వయం చేసి పదమూడు శాఖలతో సమన్వయంగా మరి ఈ విజయవాడకి సంబంధించిన జిల్లా కలెక్టర్ గారు, సిపి గారు ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాలన్నీ సజావుగా సాగుతాయని చెప్పి ఈ సందర్భంగా నేను మీ అందరికీ మనవి చేస్తాను. ఇప్పుడు మనకున్నటువంటి ఈ యొక్క ఘాట్లో మనం ఈ యొక్క నవహారతుల్ని ఏదైతే గతంలో చంద్రబాబు నాయుడు గారు ఆనాడు పవిత్ర సంగమంలో మొదలుపెట్టారో అవి మధ్యలో ఆగిపోవడం జరిగింది. తిరిగి వాటిని ప్రారంభించడానికి ఈరోజు దానికి సంబంధించినటువంటి అర్చకులు, దానికి సంబంధించినటువంటి ఆగమ పండితులు హారతులు ఇచ్చేటువంటి కార్యక్రమానికి నవహారతులు మనం ఇవాళ తాత్కాలికంగా దీన్ని చూపించడానికి ఎలా చేస్తామనేటువంటి ట్రయల్ రన్ కోసం ఇవాళ పెట్టాం. అందరం కూడా వీలైనటువంటి ప్రజలందరూ కూడా అక్కడ ఉంటారు. దాన్ని చూసిన తర్వాత ఇంకా కొంచెం మెరుగైన ప్రజాప్రతినిధులు, మంత్రులు, వారితో పాటు అధికార యంత్రాంగం అంతా సమన్వయంతో పనిచేస్తున్నాము. ఆ పనులన్నీ కూడా పూర్తి కావచ్చాయి. చాలా పనులు పూర్తయినాయి. ఈరోజు రాత్రికి అన్నీ పూర్తవుతాయి. రేపు మధ్యాహ్నానికి అన్నిటినీ సక్రమంగా ఉన్నాయా లేవా అని చెప్పి పరిశీలించడం ఒక్కటి తప్ప అన్ని కార్యక్రమాలను పూర్తి చేయాలని ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అలాగే ఇవాళ ఉన్నటువంటి మన ఘాట్ రోడ్ విషయంలో కూడా దానికి ఉన్నటువంటి ఇటీవల భారీ వర్షాల్లో దెబ్బతిన్నటువంటి ఘాట్ రోడ్డును కూడా ఇప్పటికే చాలా వరకు పూర్తి చేశాం. ఇవాళ రాత్రికి అంతా కూడా క్లోజ్ చేసి తార్ రోడ్డు కనెక్షన్ కూడా ఇచ్చేసి దాన్ని కూడా రేపు రాత్రి నుంచి ప్రారంభించడానికి ఏర్పాట్లు చేశాం. ఆ పని కూడా పూర్తి అవుతూ ఉంది. అలాగే ఇక ఈ యొక్క ఆలయం దగ్గరికి వాహనాలను పంపడం అనేటువంటిది విఐపీలు కానీ లేదా మరొకరు కానీ వచ్చిన ప్రతి కారు దేవస్థానం ముందుకు వెళ్ళాలంటే ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుంది. అందుకని దీనికి సంబంధించి ఒక హోల్డింగ్ ఏరియాని ఒకటి రెండు ప్రాంతాల్లో పోలీస్ అధికారులు నిర్ణయించారు. జిల్లా కలెక్టర్ గారు కూడా వాటిని చూసి ఆమోదించడం జరిగింది. ఆ హోల్డింగ్ ఏరియాస్లోకి ఎవరు విఐపి అయినా అక్కడికి వచ్చి వాళ్ళ కారును అక్కడ వదిలిపెట్టి దేవస్థానం తరఫున కలెక్టర్ గారు, ఎస్పీ గారు అనుమతించినటువంటి వాహనాలు అక్కడ ఉంటాయి. ఆ వాహనాల్లో వాళ్ళని పైకి తీసుకెళ్లి దర్శనం చేయించి మళ్ళీ కిందకి తీసుకొచ్చి వాళ్ళ వాహనాల దగ్గర వదిలిపెట్టడం జరుగుతుంది. ఈ విధానాన్ని ఈ ఈ సంవత్సరం విజయవాడలో ప్రారంభిస్తున్నాం. ఇది తప్పకుండా విజయవంతమవుతుంది. ఇప్పటికే చాలా ప్రాంతాల్లో ఈ పద్ధతిని ప్రారంభించాం. బ్రహ్మోత్సవాల్లో తిరుమలలో క్రింద నుంచే వాహనాలను కంట్రోల్ చేస్తూ వ్యాన్లు, బస్సులు తప్ప ఇండిపెండెంట్గా ఇండివిజువల్ కార్స్ కానీ స్కూటర్స్, టూ వీలర్స్ కానీ నిలిపివేయడం జరుగుతుంది. అదే విధానంలో విజయవాడలో కూడా ఈసారి అమ్మవారి యొక్క ఉత్సవాల్లో విఐపీలు అయినా ఇక్కడికి వచ్చి హోల్డింగ్ ఏరియాలో కార్లు వాళ్ళ కార్లు అక్కడ ఉంచేసి అక్కడ ఉన్నటువంటి దేవస్థానం వారు ఏర్పాటు చేసిన వాహనాల్లో వెళ్ళి దర్శనం చేసుకుని మళ్ళీ ఆ కార్లలో తిరిగి వచ్చి వాళ్ళ వాహనాల్లో తిరిగి వెళ్ళేదానికి ఏర్పాట్లు చేశాం. ముఖ్యంగా ఇది ప్రతి ఒక్కరూ గమనించాల్సిన అవసరం ఉంది.
ప్రతి ఒక్కరికి మా కారు ఇంద్రకీలాద్రి మీదకి వెళ్ళాలనే ఉంటుంది, కానీ అవకాశం లేదు. అక్కడ ఇటీవల ఆ యొక్క కొండల్లో కొన్ని ప్రమాదమైన పరిస్థితులు జరగడం, రోడ్డు కూడా ఇబ్బంది కలగడం, వీటన్నిటినీ దృష్టిలో పెట్టుకొని ఈరోజు ప్రభుత్వంలో అధికారులందరూ కలిసి తీసుకున్న నిర్ణయము ప్రతి ఒక్కరూ కింద దిగి ఇక్కడ ఉన్నటువంటి వాహనంలోనే పైకి వెళ్ళాలి. అక్కడ వెళ్ళిన తర్వాత దర్శనం చేయించి మళ్ళీ కారులో తీసుకొచ్చి కింద వదిలిపెట్టడం జరుగుతుంది. మిగిలినటువంటి క్యూ లైన్లన్నీ సజావుగా సాగుతాయి. విఐపి దర్శనాలకి అంతరాలయంలోకి తీసుకువెళ్ళినా కూడా అన్ని క్యూ లైన్లు ఎక్కడ ఆపేది ఉండదు. అందరూ క్యూ లైన్లలో ఫ్రీ క్యూ లైన్లు కానీ, అలాగే పేమెంట్ క్యూ లైన్లు కానీ అన్నీ కూడా నడుస్తూనే ఉంటాయి తప్ప ఏ ఒక్క క్యూ లైన్ని ఆపడం అనేటువంటిది జరగదు. ఇవాళ అన్ని అధికారులకి సూచించి అధికారులకి పూర్తి స్థాయి అధికారాల్ని, ఆదేశాలని అందరం కలిసి ఇవ్వడం జరిగింది. మూడవ తారీఖు నుంచి ఇక్కడ జరిగేటువంటి ప్రతి కార్యక్రమంలో అందరం సహకరించి ఒకరికొకరం తోడై ప్రభుత్వం తీసుకునేటువంటి నిర్ణయాలతో కలిసి అలాగే అమ్మవారి యొక్క ఈ నవరాత్రుల ఉత్సవాల్ని శోభాయమానంగా పవిత్రమైన మనస్సుతో వాటిని ఆస్వాదించాలని ఈ రాష్ట్రంలో పక్క రాష్ట్రాల్లో నుంచి వచ్చేటువంటి అమ్మవారి భక్తులందరికీ కూడా మేము సహృదయంతో ఆహ్వానం పలుకుతూ సెలవు తీసుకుంటాం.
అమ్మాయి మీడియా పాత్రల గురించి అడగండి అయ్యా.